హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. ఈ రోజు నుంచి వ్లాగ్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వస్తాయండి. 1 మంత్ వరకు మేము సమ్మర్ హాలిడేస్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఈరోజు ఈ వీడియోలో ఆడవాళ్ళకి ఎంతో ప్రాబ్లమాటిక్ అయినటువంటి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనే టాపిక్ గురించి అయితే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కొంచెం అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. మెయిన్గా ఆడవాళ్ళు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం వచ్చేసి పీసీఓడి అండి. ఈ పీసీఓడిలోనే మనకు చాలా రకాలైతే ఉంటాయండి. అంటే అందరికీ సేమ్గా అయితే ఉండవు, సిమ్టమ్స్ అనేది ఒక్కొక్కరు ఒక్కోలాగా అయితే ఉంటాయి. కొంతమంది నీటి బుడగలు ఉంటాయి, కొంతమంది పీరియడ్స్ అనేది రెగ్యులర్గా కాకుండా ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. 3 మంత్స్ 4 మంత్స్ ఉంటాయి. ఆడవాళ్ళకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడం అండి. ఇదైతే చాలా ప్రాబ్లమాటిక్ అయితే అవుతుంది మనకి ఆఫ్టర్ లైఫ్లో వచ్చేసి. ఈ పీరియడ్స్ రెగ్యులర్గా రాని వాళ్ళకైతే చాలా ప్రాబ్లమాటిక్ అయితే అవుతుంది. దీని గురించి అయితే మనం కొంచెం కేరింగ్ తీసుకోవాలి. ఎటువంటి డైట్, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకుండా మనం నార్మల్గా ఇంట్లోనే నార్మల్ ఫుడ్ తింటూనే మనం ఎట్లా పీరియడ్స్ని రెగ్యులర్ చేసేసుకోవాలి అనే టాపిక్ గురించి అయితే ఈరోజు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. చాలామందిలో ఈ పీరియడ్స్ అనేది రెగ్యులర్గా రాకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళ వెయిట్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుందండి. అంటే కొంచెం వెయిట్గా ఉన్న వాళ్ళకి, వెయిట్ గెయిన్ అయిన వాళ్ళకైతే ఈ పీరియడ్స్ అనేది రెగ్యులర్గా కాకుండా పోస్ట్ పోన్ అవుతూ అంటే 3 మంత్స్కి 4 మంత్స్కి అట్లా అయితే వస్తూ ఉంటాయి. దీన్ని మనమైతే వెయిట్ లాస్ అవుతూ అంటే healthy food తింటూ మంచిగా వెయిట్ లాస్ అవుతూ కరెక్ట్గా వెయిట్ని కనుక మెయింటైన్ చేయగలిగితే పీరియడ్స్ అనేది రెగ్యులర్గా అయితే మనం సరి చేసుకోవచ్చు. ఫస్ట్ మన పీరియడ్స్ రెగ్యులర్గా రావాలంటే మనకు ఫస్ట్ అనేది గట్ హెల్త్ అనేది కరెక్ట్గా ఉండాలండి. గట్ హెల్త్ అంటే ఏదో కాదు, మన డైజెస్ట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా అనేది పనిచేయాలి. మనం ఏ ఫుడ్ తీసుకున్నా సరే అది కరెక్ట్గా మనకు డైజెస్ట్ అయ్యి మన బాడీకి ఈక్వల్గా కనుక అది మెయింటైన్ చేయగలిగి మన వెయిట్ కనుక కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే ఆ డైజెస్ట్ సిస్టమ్ మనం ఏ ఫుడ్ తీసుకున్నా సరే డాక్టర్స్ అయినా సరే ఆ ఫుడ్ తీసుకోవాలి, ఈ ఫుడ్ తీసుకోవాలి అని అంటే ఏది అంటే మన ఫ్రూట్ జ్యూస్ కానీ ఏ జ్యూస్ తీసుకున్నా దానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. ఏ ఫ్రూట్లో అయినా ఏ వెజిటేబుల్ అయినా సరే ఇది తీసుకుంటే దీనికి మంచిది, ఈ జ్యూస్ తీసుకుంటే దీనికి మంచిది అని చెప్తూ ఉంటారు కదా. ఏది తీసుకున్నా సరే మన బాడీలోకి వెళ్ళి అదైతే మన డైజెస్ట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేసినప్పుడు మాత్రమే, మనం వెయిట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకున్నప్పుడు మాత్రమే మన పీరియడ్స్ అనేది రెగ్యులర్గా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. మనం ఒక్కటైతే గుర్తుపెట్టుకుని మనం ఏది తీసుకున్నా సరే, ఏ ఫుడ్ తీసుకున్నా సరే మన డైజెస్ట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేయగలిగేటట్లయితే, దాన్ని కరెక్ట్గా చూసి మెయింటైన్ చేయగలిగితే మనకు పీరియడ్స్ అనేది రెగ్యులర్గా వస్తాయి. మనకు మెయిన్గా పీరియడ్స్ అనేది రెగ్యులర్గా రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనకి గట్ హెల్త్ అనేది కరెక్ట్గా ఉంచుకోవాలండి. అంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా సరే, ఏ వెజిటేబుల్ తీసుకున్నా, ఏ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకున్నా సరే, ఏది తీసుకున్నా సరే అది మనకు కరెక్ట్గా డైజెస్ట్ అవ్వాలి. చాలామంది స్లోగా డైజెస్ట్ అవుతుంది, చాలామంది కొంచెం ఫాస్ట్గా డైజెస్ట్ అవుతుంది. అలా అని చెప్పేసి మనకు కరెక్ట్గా డైజెస్ట్ అయ్యి మనకు కరెక్ట్గా కనుక మన డైజెస్ట్ సిస్టమ్ కనుక కరెక్ట్గా కనుక పనిచేసినట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావండి. అది పీరియడ్సే కానీ ఏదైనా పీసీఓడి కానీ ఏదైనా సరే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇంకోటి గట్టి జీర్ణ వ్యవస్థ మనకు కరెక్ట్గా ఉండాలంటే ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ బయట ఫుడ్స్ ఇటువంటివన్నీ అయితే అసలు వాటి జోలికి అయితే వెళ్ళకూడదండి. ఎక్కువ ఆకుకూరలు, వెజిటేబుల్స్ ఇవన్నీ తింటే ఒక గట్టి హెల్త్ అనే కదా, అది ఒక్కటి బాగుంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ అనేవి అంటే బాడీలో ఇంకా వాటి వల్ల అనేది ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. మంచి మంచి healthy food కానీ జ్యూసెస్ కానీ అంటే జంక్ ఫుడ్కి కంప్లీట్గా అవాయిడ్ చేసి, అంటే కంప్లీట్గా నాన్ వెజ్ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
అసలు ఎక్కువ చాలామంది నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకైతే గట్ హెల్త్ అనేది చాలా ప్రాబ్లం అయితే అవుతుందండి. అంటే వాళ్ళ డైజెస్ట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా అయితే డైజెస్ట్ అవ్వదు, కరెక్ట్గా కూడా పనిచేయదు, మంచిగా అయితే ఉండదు. ఎక్కువ ఆకుకూరలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, జ్యూసెస్ ఇట్లా తీసుకున్న వాళ్ళకైతే డైజెస్ట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందండి. అటువంటి వాళ్ళైతే వెయిట్ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయగలరు, అంటే వెయిట్ గెయిన్ అవ్వకుండా కరెక్ట్గా ఉండగలరు. అటువంటి వాళ్ళకి మనకి పీరియడ్స్ కూడా కరెక్ట్గా అయితే వస్తాయండి. ఒక్కటి గుర్తుపెట్టుకొని ఏది తిన్నా సరే అండి, మనం జంక్ ఫుడ్ కాకుండా నార్మల్ ఇంట్లో healthy food ఏది తీసుకున్నా సరే మనకి పీరియడ్సే కాదు ఏ ప్రాబ్లం నుంచి అయినా సరే బయటపడచ్చు. healthy food తినడానికి ట్రై చేయండి. healthy food తీసుకోవడం వల్ల మనకైతే ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. అందులో ఏ మెడిసిన్స్ ఇదేం యూజ్ చేయట్లేదు కదా మనం. ఈ ఒక పీరియడ్స్ ప్రాబ్లమే కాదు, పీసీఓడీనే కాదు, ఏ ప్రాబ్లం అయినా సరే బాడీలో మనకి ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలన్నా సరే మనం healthy food తీసుకుని హెల్తీగా ఉన్నట్లయితే మనకి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. ఇది నాకు తెలిసినంతవరకు నేనైతే షేర్ చేస్తూ ఉన్నాను. ఈ పీరియడ్స్ అనేది మనకు రెగ్యులర్గా రాకపోవడానికి అయితే ఇంకో మెయిన్ రీజన్ వచ్చేసి స్ట్రెస్ అండి. చాలామంది స్ట్రెస్కి ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా స్ట్రెస్ ఫ్రీగా ఉన్నప్పుడు అంటే స్ట్రెస్కి ఎక్కువగా మనం లోన్ అవ్వకుండా ఎక్కువగా మనం ఫ్రీగా ఎక్కువ స్ట్రెస్ అనేది తీసుకోకుండా ఉన్నప్పుడు మనకు అనేది పీరియడ్స్ అనేది రెగ్యులర్గా కూడా వస్తూ ఉంటాయండి. అంతేకాకుండా మనకి నాన్ వెజ్ ఐటమ్స్ని ఎక్కువ అవాయిడ్ చేయాలని చెప్పాను కదా. ఈ నాన్ వెజ్ అనేది బయట బిర్యానీలు, జంక్ ఫుడ్ ఏదైనా సరే అండి, మనకు అది అయితే హెల్త్కి అస్సలే మంచిది కాదు. ఈ పీరియడ్స్ గురించే కాదు, ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికైనా సరే మనకు వెజిటేబుల్స్, ఈ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, ఆకుకూరలు అనేది అంత మంచిది. నాన్ వెజ్ కంటే కూడా చాలామంది నాన్ వెజ్ని ఎక్కువగా తింటూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళు కొంచెం నాన్ వెజ్ని, వీటిని జంక్ ఫుడ్ని, వీటిని బయట బిర్యానీస్ని, వీటన్నిటిని కూడా కొంచెం అవాయిడ్ చేసి మంత్లీ 2 టైమ్స్ అట్లా రెగ్యులర్గా కాకుండా ఇప్పుడు మంత్లీ వన్స్ అట్లా అయితే తెచ్చుకుంటే పర్వాలేదు. కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, ఎక్కువ బయట ఫుడ్ తిన్నప్పుడు కానీ మన గట్టి హెల్త్ లేదంటే మన డైజెస్ట్ సిస్టమ్ అనేది చాలా స్లోగా పనిచేస్తుంది. మనకి గ్యాస్ ఫామ్ అయిపోయి కొంచెం అయితే మనకి డైజెస్ట్ అవ్వడానికి కూడా కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా కాకుండా మన healthy food మంచిగా ఫ్రూట్ జ్యూసెస్ కానీ, వెజిటబుల్ జ్యూసెస్ కానీ, ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ, ఇట్లా మన హెల్తీగా కనుక మంచి వెజిటబుల్స్ కానీ ఇలా సోక్ చేసుకొని ఏమైనా సరే వెజిటబుల్స్ అయినా, ఇంకా ఇట్లా మంచి మంచి ఫ్రూట్స్ అయినా, ఆకుకూరలు అయినా సరే మంత్లీ 2-3 టైమ్స్ అయినా ఆకుకూరలు అయినా సరే ఇట్లా మనం healthy food తీసుకున్నప్పుడు మన డైజెస్ట్ సిస్టమ్ కూడా కరెక్ట్గా అనేది పనిచేస్తుంది. అంటే ఒక ప్రాసెస్లో ఒక రన్నింగ్లో అనేది పనిచేస్తూ ఉంటుందండి. అటువంటప్పుడు మనకి కరెక్ట్గా వెయిట్ అనేది మెయింటైన్ చేయగలము. దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. మెయిన్గా వచ్చేసి ఈ పీరియడ్స్ ప్రాబ్లం నుంచి కూడా చాలా వరకు అయితే బయటపడచ్చు. కొన్ని కొన్ని విషయాలు మనకు డాక్టర్సే చెప్పాల్సిన అవసరం లేదండి. మనకి ఎట్లా అంటే మనం రెగ్యులర్గా కొన్ని కొన్ని కనుక కొన్ని కొన్ని నార్మల్ చిన్న చిన్నవి కనుక ఫాలో అయినట్లయితే మన హెల్త్ అనేది మనం జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే చూసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ 1 గ్లాస్ వచ్చేసి హాట్ వాటర్ కానీ కొంచెం అట్లా తీసేసుకొని, ఇంకా టైం ఉన్న వాళ్ళైతే కొంచెం మెడిటేషన్ చేసుకొని మైండ్ కనుక ప్రశాంతంగా పీస్ఫుల్గా కనుక ఉంచుకున్నట్లయితే మనకి ఏ హెల్త్ ఇష్యూస్ అని రావని మీరు అబ్జర్వ్ చేస్తుంటే మనకు బీపీ వచ్చినా, షుగర్ వచ్చినా, ఏది వచ్చినా సరే అండి, ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళకి ఎక్కువ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా. మీరు ఒక్కసారి అయితే అబ్జర్వ్ చేసుకోండి. ఎవరైతే స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారో, ఎక్కువ స్ట్రెస్కు లోన్ అవుతూ ఉంటారో అటువంటి వాళ్ళకి బాడీలో అన్ని రకాలైనటువంటి డిసీజ్ అనేది వస్తూ ఉంటాయండి. దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే మంచి healthy food తీసుకొని మన మైండ్ అనేది ఎప్పుడు పీస్ఫుల్గా ఉంచుకున్నట్లయితే ఈ పీరియడ్స్ ప్రాబ్లమే కదండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ నుంచైనా సరే మనం బయటపడచ్చు. మంచి హెల్తీగా ఎక్కువ డైలీ ఒక 3-4 లీటర్స్ అనేది వాటర్ తీసేసుకొని మంచి healthy food తీసేసుకొని మనకు కొంచెం టైం ఉన్నప్పుడు వాకింగ్ కానీ లేదంటే మెడిటేషన్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 10 మినిట్స్ కానీ ఒక వాకింగ్ కానీ అట్లా చేసుకొని మనం వెయిట్ని కనుక మెయింటైన్ చేసుకుని వెయిట్ గెయిన్ అవ్వకుండా కరెక్ట్గా కనుక మన ఏజ్కి తగ్గట్లు మన వెయిట్ని కనుక మెయింటైన్ చేసేసుకుని మంచి healthy food, ఫ్రూట్స్ కానీ జ్యూసెస్ కానీ మంచి వెజిటేబుల్స్ కానీ రకరకాల వెజిటేబుల్స్ మన మార్కెట్లో దొరుకుతుంటాయి కదా. వీక్లీ వచ్చేసి ఒక 2-3 టైమ్స్ అయితే ఆకుకూరలు కానీ ఇంకా ఏవైనా సరే అండి ఇట్లా తీసేసుకొని మన కరెక్ట్ ఫుడ్ కనుక తీసుకున్నట్లు మనం రైస్ తినేటప్పుడు కూడా కొంచెం రైస్ అనేది కొంచెం తక్కువ క్వాంటిటీ తీసేసుకొని దానికి కరెక్ట్ క్వాంటిటీలో కర్రీ తీసేసుకొని ఇట్లా డైలీ మనం లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ లేదంటే మన బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఇట్లా మనం ఏ టైంలో ఏది తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి అనేది కరెక్ట్ మనకు కొంచెం కనుక మినిమం నాలెడ్జ్ కనుక ఉన్నట్లయితే మనకి ఈ పీరియడ్స్ అనేది రెగ్యులర్గా ఈజీగా అయితే రప్పించుకోవచ్చు అండి. ఎటువంటి మెడిసిన్స్, ఎటువంటి డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాల్సిన పని లేదు, ఎటువంటి మెడిసిన్స్ యూజ్ చేయాల్సిన పని అయితే అస్సలే లేదు. ఇంకా ఈ ఒక్క పీరియడ్సే కాదండి, ఎవరికైనా సరే ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికైనా బీపీలైనా షుగర్లైనా ఇంకా రకరకాల రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల డిసీజ్ అనేవి వస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు మన ఒక్క హెల్దీ లైఫ్ని కనుక కొంచెం అంటే మనం రెగ్యులర్గా తినే ఫుడ్ కాకుండా రెగ్యులర్గా మనం ఉండే లైఫ్ కాకుండా కొంచెం దానికి కొంచెం ఆల్టర్నేట్గా ఆ టైం దాని బదులు ఇంకా వేరేది కనుక షిఫ్ట్ చేసేసుకొని కొంచెం healthy food తినడానికి కనుక ట్రై చేసినట్టయితే మనం అన్ని ప్రాబ్లమ్ నుంచి బయటపడవచ్చు. కానీ ఒక్కటి మనం తినేటప్పుడు మనం బయట ఫుడ్ తినేటప్పుడు, జంక్ ఫుడ్ తినేటప్పుడు అయితే కొంచెం అబ్జర్వ్ చేసుకోండి. ఏ ఫుడ్ తింటే మనకు కొంచెం డైజెస్ట్ అవ్వడానికి కొంచెం కష్టంగా ఉండేదాన్ని చూజ్ చేసేసుకొని ఆ ఫుడ్ను కొంచెం అవాయిడ్ చేసేసి, అంటే పూర్తిగా కాకుండా కొంచెం మంత్లీ వన్స్ అట్లా తినేటట్లయితే చూసేసుకొని మంచి healthy food అయితే తినడానికి అయితే ట్రై చేయండి. మంచి healthy food తినడం వల్ల మనకి సిస్టమ్ అనేది, డైజెస్ట్ సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేసి మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. ఒక్కసారి ట్రై చేయండి. వెయిట్ని కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసుకోండి. అలాంటప్పుడు కూడా మన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రావు. వాటర్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. దీనికి నాకు తెలిసినంత వరకు అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఇది కనుక మీకు యూజ్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ వీడియో లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. Until then keep watching.